మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
నమస్కారం Mani Prasanna గారు.
నమస్తే.
మానవులుగా మనకి సాధ్యమేనా అమ్మా ఈ కళలను ఆవాహన చేసుకోవటం?
తప్పకుండా సాధ్యమే.
ఓకే.
అది చెయ్యగా ఏంటంటే యద్భావం తద్భవతి. మీరు చేయగా చేయగా ఏమవుతుంది, చివరికి అలాగే మారిపోతారు కదా. మీరు ఏమనుకుని చేస్తున్నారో అదే విధంగా మారిపోతారు. మనం కళ ఎందుకు చేస్తున్నాము అంటే ఆ లలితాదేవిలా మారాలి అని కదా మొదలు పెడతాం. స్లోగా ప్రతిరోజు చేశారు. ఒక వన్ ఇయర్ అవ్వకపోవచ్చు, టూ ఇయర్ అవ్వకపోవచ్చు, బట్ థర్డ్ ఇయర్ నుంచి ఆటోమేటిక్గా మనలో మార్పు వచ్చి మనం కూడా అమ్మవారిలాగే మారుతాం కదా.
అసలు ఏంటమ్మా తొంభై తొమ్మిది కళలు అన్నారు?
ఆ తొంభై తొమ్మిది కళలు తొమ్మిది భాగాలు. ఆ తొమ్మిది భాగాలు ఏంటి అంటే ఫస్ట్ భాగం అగ్ని కళలు.
ఓకే. ఓకే.
ఎందుకు అగ్ని కళల్ని ఫస్ట్ పెట్టారు అంటే ఇక్కడ మన లోపల మూడు అగ్ని మూడు అగ్నులు చాలా మెయిన్. ఆ మూడు అగ్నులు ఏంటి అంటే కామాగ్ని అంటే మన డిజైర్, జఠరాగ్ని అంటే మన హంగర్, జ్ఞానాగ్ని అంటే మన నాలెడ్జ్. ఎందుకంటే ఏదైనా మనకు వచ్చిందనుకోండి, మనం దేంతో ఇది నాదే అని తెలుసుకోగలుగుతున్నాం? మన నాలెడ్జ్ అంటే అబ్జర్వేషన్తోనే. ఇది ఇది నాది అని నాకు అర్థం అవ్వాలి అంటే నాలో ఏం పెరగాలి?
ఉమ్.
అబ్జర్వేటరీ స్కిల్స్ పెరగాలి. అందుకని వీళ్ళు ఏం చేశారంటే మనలో ఉన్న డిజైర్ని నాలెడ్జ్ కింద ఎలా మార్చుకోవాలి, అవి ఒక పది కళలు ఉంటాయి. ఈ పది కళల్ని మన లోపల చేయడం ద్వారా డిజైర్ని నాలెడ్జ్ కింద మార్చుకోవడం అంటే అర్థం ఏమిటి అంటే ఏంటి అంటే చాలామంది ఏమనుకుంటారు, కళ్ళు మూసుకుని నాలెడ్జ్ అంటే రోజు తపస్సు చేయడం. కళ్ళు మూసుకుని తపస్సు చేయడం అన్నది ఒకటి, కానీ ఇక్కడ డిజైర్ నాలెడ్జ్ కింద మార్చుకోవడం అంటే జనరల్గా మనకి చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి నార్మల్ హ్యూమన్కి. ఆ కన్ఫ్యూజన్ ఏంటి అంటే ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది అసలు ఏం తెలియదు మనకి.
ఉమ్.
తెలియక ఏం చేస్తూ ఉంటాం, మీరు ఏదైనా కొనుక్కున్నారనుకో, బాగున్నట్టు అనిపించింది అనుకో, ఇది బాగుంది, ఇది కొనుక్కుంటే బాగుండు అనిపిస్తుంది. తర్వాత ఇంకోళ్ళు ఎవరిదో చూస్తాం, అది బాగుంది అనిపిస్తుంది. ఇలా ఏంటి అంటే అందరివి మనం ఏం చేస్తున్నాం, ఇష్టపడుతున్నాం, తెచ్చుకుంటున్నాం, కొన్ని తెచ్చుకోగలిగినవి.
ఇష్టపడుతున్నాం, ఉమ్. ఉమ్.
అంటే అర్థం ఏమిటి, అవన్నీ నిజంగా నా డిజైర్సా?
ఓకే.
కాదే. ఎందుకంటే మీ దగ్గర చూసి నేను అనుకున్నాను తప్పితే అది నా డిజైర్ కాదు. అంటే నాకు అంటూ ఒక డిజైర్ ఉంటుంది. ఆ క్వాలి ఏంటంటే మనకేమైంది, కన్ఫ్యూజన్ ఎప్పుడు వచ్చిందో మనకు క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేక ఏం చేస్తున్నాం, ఇవి ఒక్కళ్ళతో వదిలేయం. ఎప్పుడైతే మీ దగ్గరికి నేను వచ్చానో ఇంకా అలా ఏం చేస్తూ ఉంటాను, అన్నీ కావాలని మ మనకు కావాలనిపిస్తూ ఉంటుంది.
అన్నీ అబ్జర్వ్ చేస్తుంటాం, అన్నీ కావాలి అనుకో. అవును.
ఎప్పుడైతే అనిపిస్తుందో ఇంక కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. ఈ కన్ఫ్యూజన్ వల్ల టెన్షన్ అయిపోయి ఏంటంటే అసలు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియక మీరు ఇలాంటి వాళ్ళని చాలామందిని ఎక్కడ చూస్తారు అంటే ఎవరు ఏ పని చేసినా సరే అన్ని పనుల్లోనూ వాళ్ళు ఉంటారు.
ఉమ్.
కానీ మళ్ళీ అక్కడ స్థిరంగా ఉంటారనుకున్నారా మీరు ఎప్పుడైనా?
హ్మ్.
ఉండరు. ఏం చేస్తారు? మీరు చేస్తున్నంతసేపు మీతో ఉండి ఏదో చాలా కబుర్లు చెప్పేస్తూ పని చేసేస్తున్నట్టు యాక్టివ్గా ఉండి చివరికి మళ్ళీ మీ పని పూర్తయ్యేసరికి వాళ్ళు ఉపయోగపడరు.
షిఫ్ట్ అయిపోతారు మళ్ళీ. ఓకే.
ఇంకోళ్ళు ఎవరో వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే ఏంటి అంటే ఒక స్థిరత్వము అన్నది కోల్పోతాం. మన డిజైర్ కాకపోయినప్పుడు వేరే వాళ్ళ డిజైర్లన్నిటినీ మనం ఎప్పుడైతే మన మీద డంప్ చేసేసుకుంటామో అప్పుడు ఏమవుతుంది? స్థిరత్వం అన్నది ఉండదు. ఏ పని చేయాలన్నా సరే మీరు స్థిరంగా ఆ పని మీద కూర్చుంటేనే ఆ పని అవుతుంది. లేకపోతే మీరు రన్ చేయలేరు దేన్ని కూడా.
హ్మ్.
అంటే ఏంటి, ఈ స్థిరత్వము అన్నదే నాలెడ్జ్ అంటే. నాలెడ్జ్ అంటే ఏం లేదు, స్థిరంగా ఉండడం. స్థిరంగా ఉండడం అంటే ఏంటంటే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పోకుండా ఎప్పుడు కాన్సన్ట్రేటెడ్గా చేస్తున్న దాని మీద ఏంటంటే ఎప్పుడైనా సరే ఒకటి మొదలెట్టాము అంటే టిల్ ఎండ్ వరకు మనమే దాన్ని చూసుకోవాలి. అంతే తప్ప ఇది ఒకటి నేను చేస్తూ మీకు అప్పు చెప్పేసి ఇంకోటి చేస్తూ ఇంకో ఇలా వెళ్ళడం వల్ల ఆఖరికి నేను చేయను, మీరు కూడా చేయరు.
ఓకే.
ఎందుకంటే నా పని మీద నాకే శ్రద్ధ లేనప్పుడు మీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ అప్ప చెప్పే లక్షణం అస్సలు పనికిరాదు. ఎందుకంటే ఫస్ట్ హార్డ్ వర్క్ మొదలుపెట్టిన వాడే చేయాలి. వాడు చేస్తేనే వాడు కూడా ఉన్న వాళ్ళు అందరూ చేస్తారు.
హ్మ్.
హార్డ్ వర్క్ లేకుండా ఏది కూడా రాదు. అంటే ఆ కూర్చునే స్థితి అన్నది అగ్నికళలు మనకిస్తాయి. ఏ పని చేసినా సరే ఆ పని మీద కూర్చోవాలి. ఈ హంగర్ రెండో అగ్ని ఏంటంటే డిజైర్లో ఎప్పుడైతే క్లారిటీ వచ్చిందో, అంటే నాకు వీళ్ళందరివి కాదు, అసలు ఫస్ట్ నాకేం కావాలో నేను తెలుసుకోవాలి. అది ఎప్పుడైతే తెలుసుకున్నావో, హంగర్ అంటే ఇక్కడ ఏంటంటే ఆకలని కాదు అర్థం.
హ్మ్.
జఠరాగ్ని అంటే చాలామంది ఆ నా జఠరాగ్ని చాలా బాగా ఆకలేస్తుందిరా ఏదైనా పెట్టండి అని అంటారు. నిజంగా చెప్పాలంటే జఠరాగ్ని అంటే అర్థం ఏమిటి అంటే తపన అని.
ఓకే.
తపన అంటే ఏంటంటే <clears throat> మీ డిజైర్ అంటూ మీకు ఎప్పుడొచ్చేసిందో ఆ డిజైర్ ఏం చేస్తుంది అంటే ఎప్పుడూ కూడా దాని మీద వేవరింగ్ అనమాట. మీరు ఏం ఆలోచించినా ఫైనల్గా మీ డిజైర్కి ఏది ఉందో దానికి, అంటే ఏంటంటే రూట్స్ ఒకటే, మళ్ళీ చివరికి వెళ్ళేసరికి చిటారు కొమ్మ కూడా ఒకటే ఉంటుంది, మధ్యలో ఉన్నవే మారుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే వేస్ డిఫరెంట్.
బ్రాంచెస్. హ్మ్.
అంటే ఒకటి ఒకలా సంపాదించచ్చు. ఇప్పుడు సపోజ్ మా లైఫ్ తీసుకోండి, మేము ఎలా ఉంటుంది, ఒకటి ఒక ఒకటి హోమం ద్వారా వెళ్తాం, ఒకటేమో Kalavahana అంటాం, ఒకటేమో Sri vidya క్లాసులు అంటాం, ఒకటేమో సిరిజ్యోతి పూజలు అంటాం.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు అసలు? లేకపోతే చూడండి ఇక్కడ యూట్యూబ్లో వచ్చి మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే ఈ డిఫరెంట్ బ్రాంచెస్ అసలు యూట్యూబ్కి కానీ శ్రీచక్రార్చనకి కానీ హోమానికి కానీ వీటి వేటికి సంబంధం లేదా అని అన్నారనుకో, ఇంటర్నల్ లింక్ ఉంది.
హ్మ్.
ఎట్ the same time బయట నుంచి చూసినప్పుడు ఇవన్నీ డిఫరెంట్ ప్రోగ్రామ్స్.
ఫైనల్‌గా మీరు నాలెడ్జ్ షేర్ చేస్తున్నారు.
ఫైనల్గా చేయాల్సింది ఏంటి అంటే Sri vidya నాలెడ్జ్ని మనం పంచుకోవడం.
హ్మ్.
ఆ పంచుకోవడం కోసం డిఫరెంట్ వేస్ ఎలా ఉన్నాయో చెట్టుకి చూడండి అంతే.
హ్మ్.
కానీ రూట్ అన్నది Sri విద్యే కదా ఇక్కడ.
అవును.
అదే అది అదేదైనా అంటే ఏంటంటే మన వే ఎటు వెళ్తున్నా సరే ఫైనల్గా నా డెస్టినీ ఇది అన్నది మనకి ఎప్పుడు ఏమై ఉండాలి? స్ఫురణ అంటే గుర్తుండి ఉండాలి.
ఓకే.
అంటే అది మర్చిపోకూడదు. అంటే ఇది ఏదో వచ్చింది కదా అని మనం శ్రీ విద్యను వదిలేయకూడదు.
హ్మ్.
ఫైనల్గా మన డెస్టినీ అదే, బట్ దానికి ఇది హెల్ప్ చేయాలి. ఆ విధంగా మనం అంటే చూడండి, ఇప్పుడు ఎన్ని బ్రాంచ్లు వచ్చినా అన్నిటికీ పువ్వులు పూస్తే ఒకే రకమైన పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తే ఒకే రకమైన కాయలు కాస్తాయి, అంతే కదా.
హ్మ్. అవును.
అంటే చెట్టు మనకు అదే కదా నేర్పిస్తుంది. అలాగే మనం ఏ పని చేసినా ఫైనల్గా మనం అనుకున్న దానికే ముందుకు వెళ్ళాలి తప్పితే ఏంటంటే మధ్యలో ఏదో వచ్చిందని దీన్ని వదిలేసి వేరే దానికి వెళ్ళకూడదు. అది మనకు అగ్నిస్తాడు.
ఓకే.
మన లోపల ఉన్న అగ్ని. అందుకే మీరు ఎప్పుడైనా ఏదైనా చూడండి, ఎవరైనా ఫెయిల్ అయ్యారనుకో, ఏమంటారు, వారి దగ్గర ఫైర్ లేదురా అంటారు. ఆ ఫైర్ అంటే ఇదే అర్థం అనమాట. ఎప్పుడైతే ఆ ఫైర్ మనలో ఉందో ఫైనల్గా నాది ఇదే, బట్ దానికి ఇది హెల్ప్ చేయాలి ఏది చేసినా సరే. అంతే తప్ప ఇక్కడ ఏదో వచ్చింది కదా అని నేను మొదలు వదిలేయకూడదు, నా రూట్ ఏంటో నేను మర్చిపోకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ స్థితిని మనకు అగ్నిస్తాడమ్మ.
ఓకే.
అది లేకపోతే మనం ఏ పనిలోనూ కూడా సక్సెస్ అవ్వము. అది మీకు అర్థమయ్యే ఉంటుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే అగ్ని కళల వల్ల మనకు అంత లాభం అనమాట. అంటే కామాగ్ని అన్నది జ్ఞానాగ్ని కింద మారితే మనకు వచ్చేది ఏంటి అంటే నా రూటుని నేను మర్చిపోకుండా స్థిరంగా దాని మీద కూర్చుని దానికి నేను చేసి ప్రతి దాన్ని లింక్ చేసుకుంటాను తప్పితే ఇక్కడ ఏదో వచ్చింది కదా అని దీన్ని వదిలేసే స్థితి మనకు ఉండదు. జనరల్గా నార్మల్ హ్యూమన్కి ఏంటి అంటే ఒకటి ఏదైనా వస్తే అంటే చాలామంది మీరు పిల్లల దగ్గర చూస్తారు, కొంతమంది పెద్దవాళ్ళ దగ్గర కూడా ఇది రాకపోతే ఇది, ఇది రాకపోతే ఇది, ఇది రాకపోతే అది ఎప్పటికీ కరెక్ట్ కాదు.
ఓకే.
నాకు ఏది వస్తుంది ఏది రాదు కాదు, నాకు ఇది కావాలంతే. ఫైనల్గా నేను అది సాధించుకోవాలి అంటే ఎప్పుడు వస్తుందో అప్పటి వరకు నేను వెయిట్ చేసి పేషెన్స్ అన్నది నాకు ఉండాలి కదా.
హ్మ్.
ఆ స్థితి మనకు అగ్నిస్తాడనమాట. అవి అగ్ని కళలంటే
ఈ అగ్ని కళల్ని చేయొచ్చు.
మంత్రం ద్వారా ఎక్కడైతే మనం మంత్రం ద్వారా ఆ అగ్ని కళలు ఏ ఏ పాయింట్లలో అయితే చెప్పారో ఆ పాయింట్లలో ఇన్వోక్ చేసుకోవడం ద్వారా, అంటే మన శరీరంలో ఫస్ట్ చెప్పుకున్నట్టు ఏవైతే శక్తి కేంద్రాలు ఉన్నాయో ఆ శక్తి కేంద్రాల్లో ఈ కళ అంటే ఒక్కొక్క మంత్రం, ఈ పది మంత్రాల్ని మనం పెట్టుకోవడం ద్వారా ప్రతిరోజు ఈ స్థిరత్వాన్ని మనం సాధించవచ్చు.
హ్మ్. ఓకే. అగ్ని కళల తర్వాతమ్మా?
అగ్ని కళల తర్వాత రెండో కళల్ని సూర్య కళలు అని పిలుస్తారు.
సూర్యకళలు. ఓకే.
సూర్య కళలు మీకు సూర్యుడి గురించి బాగా తెలుసు, మనకి ప్రత్యక్ష దైవం ఆయన.
హ్మ్.
మనకేంటి అంటే ఒక కాన్ఫిడెన్స్. ఏంటి కాన్ఫిడెన్స్ అంటే <clears throat> నిజంగా ఆత్మకి దాని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు చూసారా, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది సూర్యుడి వల్లే వస్తుందట. ఎందుకు అంటే పొద్దున్నే లేవగానే ఆయన ఎప్పుడైతే కనిపించాడో, ఓహో నేను లేచాను అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఏంటంటే పడుకున్న తర్వాత నిజం చెప్తే ఒక మనిషి పడుకున్నాడు అంటే అది కూడా చావు కిందే లెక్కంటారు. తెల్లవారు లేచాను అని మన మీద మనకి నమ్మకాన్ని ఇచ్చేదే సూర్యభగవానుడు.
సూర్యభగవానుడు.
దానికి తోడు సూర్యభగవానుడు మనకిచ్చేది ఏంటి అంటే లలితా సహస్రం ప్రకారం హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక. అంటే హృదయంలో ఎవరికైతే సూర్యుడి యొక్క శక్తి బాగా కలిసిపోతుందో వాళ్ళకి అర్థమయ్యే విషయం ఏమిటి అంటే మన లోపలున్న ప్రాణశక్తి అన్నది పెరుగుతుందని, ఆ ప్రాణశక్తే లలితా పరమేశ్వరి అని మనకు అర్థమవుతుంది. అంటే దేవత అన్న దాంతో అనుభవం, అంటే దైవత్వంతో అనుభవం అన్నది. అప్పటి వరకు మనం ఎలా ఉంటామంటే అసలు దేవుడు ఉన్నాడా లేదా, ఎలా దేవుణ్ణి బేరీ చేసుకుంటున్నామో చూడండి. ఇప్పుడు సపోజ్ నేను ఏదైనా కోరుకున్నాను అనుకో, ఒక కోరిక అది తీరిపోయిందనుకో దేవుడు ఉన్నాడు అంటున్నాను. కోరిక తీరలేదనుకో వెంటనే ఏమంటాను?
లేరని
లేడంటున్నాను. లేడని ఏం చేస్తున్నావు? పలానా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర నాకు అవ్వలేదు అంటే వెంటనే శివుడికి షిఫ్ట్ అయిపోతాను. ఆ శివుడి దగ్గర అవ్వలేదు విష్ణుమూర్తి. ఏంటంటే ఈ విధంగా ఎప్పుడైతే షిఫ్టింగ్స్ వచ్చేస్తున్నాయి, మనం ఈవెన్ గురువుల్ని కూడా చాలామంది అలాగే మారుస్తారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మన దగ్గర ప్రాణశక్తి లేకపోవడం వల్ల.
ఓకే.
అందుకనే మీరు ఇప్పుడు అంటే ప్రాణశక్తి లేకపోతే ఏమవుతుందండి ఏమవుతుందండి అంటే కుటుంబ వ్యవస్థ, ఎందుకంటే ఎప్పుడు గొడవలు, మనకి ఎప్పుడు ఎవరితోనో ఒకరితో ఏమనిపిస్తూ ఉంటుంది, దెబ్బలాడాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైనా దానికి ఏం ఎగ్జాంపుల్ చెప్పక్కర్లే, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి చాలా ఆకలేస్తుంది అనుకోండి, ఏ పాలో మీరు పట్టడం లేట్ అయింది, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు?
గొడవ చేస్తుంటారు.
గొడవ ఏడు చేసి, లేదంటే బాగా నిద్ర వచ్చిందనుకో ఓవర్ యాక్టివ్ అయిపోయి ఇల్లంతా చిందరవందర చేసి పాడేస్తారు పడుకునే వరకు.
అవును.
అంటే అర్థం ఏంటి, వాళ్ళ ఎనర్జీ అక్కడితో అయిపోయిందనమాట. దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియని స్థితిలో చేసేస్తారు. మనం కూడా అంతే, ప్రాణశక్తి లేకపోతే ఏం చేస్తున్నామో తెలియక అందరితోనూ మనం ఏం చేస్తున్నాం, స్ప్లిట్ అయిపో, అంటే ఎవరితోనూ కలిసి ఉండలేకపోతున్నాం.
గొడవలు, ఓకే.
ఆ కలవని స్థితి ఏదైతే ఉందో అది ప్రాణశక్తి లేకపోవడం వల్లే వస్తుంది. అదేంటండి ప్రాణశక్తి లేదని ఎలా అంటారు, మనందరం తిరుగుతున్నాం కదా అని అంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు డాక్టర్ దగ్గరికి ఒకే ఒక పని మీద వెళ్తున్నారు. అదేంటి అంటే D vitamin deficiency. D vitamin deficiency అంటే సూర్యశక్తి లేదు అని అర్థం, అంటే ప్రాణం లేదు. ఆ ఉన్నది ఎలా వచ్చిందంటే ఇప్పుడు మీ నాన్నగారు మీ అమ్మగారు మీకు బ్యాంక్ నిండా డబ్బులు వేసేసారు. వేసేసి ఏమన్నారు, నువ్వేం పని చేయక్కర్లేదమ్మా, నీ జీవితం అంతా సరిపోతుందని ఇచ్చారనుకోండి. మీరు డ్రా చేయడం మొదలుపెట్టారు ఏ పని చేయకుండా, నిజంగానే ఎన్ని రోజులు వస్తాయి? ఎన్ని కోట్లు వేసినా కూడా అలాగే ప్రాణం అన్నది దేవుడు పెట్టి పంపించాడు లోపల. మనం ఏం చేస్తున్నాం? అన్నిటికీ దీన్నే వాడేస్తున్నాం కదా. మనం లోపల ఏం వేయట్లేదు. లోపల వెయ్యాలి అంటే ఆ సూర్యుడికి మనకి కనెక్షన్ ఏదైతే ఉందో అది రావాలి. అంటే సూర్యుడు మనతో కనిపిస్తూనే ఉన్నాడు కదండి అని అనుకుంటున్నారు. కానీ మనం రిజెక్షన్ ఏంటి అంటే మనం ఎప్పుడూ యాక్సెప్ట్ చేయట్లేదు ఆ శక్తిని. కారణం ఏమిటి అంటే మనకి బోల్డ్ అని లిమిటేషన్స్, బోల్డ్ అని కండిషన్స్. ఎందుకు ఎవరిని యాక్సెప్ట్ చేసే లక్షణం లేదు. ఆ లేకపోవడం వల్ల ఏమవుతుంది, సూర్యుడు ఇచ్చే శక్తిని మనం తీసుకోవట్లే. దానికి తోడు ఇప్పుడు ఏమైంది అంటే మనం అసలు సూర్యుడిలోకే వెళ్ళట్లేదు. ఇంకా ఏమైనా చూడండి, పాలు పొంగుతున్నప్పుడు చాలా పొంగుతూ ఉంటాయి, దానిపైన నీళ్లు చల్లితే అవి కిందకి వెళ్తాయి.
అవును.
ఏ అలాగే పొంగుతున్న ప్రతిసారి నీళ్లు చల్లుతున్నప్పుడు కిందకి వెళ్ళినా సరే దాని చుట్టూ అంచుకి కొన్ని పాలు మిగిలిపోతాయి, అవునా? అదే విధంగా ఏమవుతుంది అంటే ఎప్పుడైనా మనం ఎండలోకి వెళ్ళామనుకోండి, అప్పుడు కొంచెమైనా మనం రిజెక్ట్ చేసినా కూడా ఆ దేవుడి యొక్క శక్తితో లోపలికి వస్తూ ఉండుండేది. ఇప్పుడు మనం ఆ పని కూడా చేయట్లేదు కాబట్టి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే వీలైనంత వరకు ఎంత బాగా ఏ మనం కష్టపడడం శరీరానికి నేర్పిస్తామో అంత బాగా బెనిఫిట్ ఎవరికి వస్తుంది అంటే మనకే, శక్తివంతంగా తయారవుతాం. ఆ శక్తిని అలా తెచ్చుకోవట్లేదు కాబట్టి మన పెద్దవాళ్ళు ఇంకా ఒక మంచి కార్యక్రమం పెట్టారు. అదేంటి అంటే నదులకు పుష్కరాలు అని. ఇక్కడ అందుకే సూర్యుడి దగ్గర పన్నెండు కళలు ఉంటాయి.
ఓకే.
పుష్కరము అంటే ఏంటి? పన్నెండు సంవత్సరాలకి పన్నెండు నదులకి ఒక్కొక్కసారి వస్తుంది.
పన్నెండు సంవత్సరాలకు ఒకసారి.
అది దాని అర్థం ఏమిటి అంటే ఇక్కడ ఉన్నది కూడా పన్నెండు సూర్యులు. ఇప్పుడు సపోజ్ ఇది ఉందనుకోండి, దీనికి ఎండి అని ఒకరు ఉంటారు. ఆ ఎండి ఎవరు అంటే ఆ పోస్ట్లో అప్పుడు ఎవరు ఎలర్ట్ అయితే వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఆయన కనుక ఖాళీ చేసి వెళ్ళారనుకో ఇంకోళ్ళు వస్తే ఆ పేరు, కానీ వాళ్ళ పేర్లు మారుతున్నాయి. ఆడ ఎండి అన్న పోస్ట్ పేరు మాత్రం సేమ్.
ఓకే.
అదేవిధంగా సూర్య అన్నది ఆ పోస్ట్ పేరు. అక్కడ ఏంటి తపిని, తాపిని, ధూమ్ర, మరీచి అని చెప్పి ఇలా పన్నెండు మంది సూర్యులు ఉంటారు. అందుకే దాన్ని సూర్యమండలము. ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క సూర్యుడు మారుతాడు.
ఓకే.
అందుకనే ఆ సూర్యుడు మారిన దానికి కనెక్షన్ ఉన్న నదికే పుష్కరము అన్నది వస్తుంది ఆ సంవత్సరం.
ఓ
మన ఎందుకు అక్కడ స్నానం చేయమన్నారు అంటే నీటికి ప్రాణశక్తి ఎక్కువ, అందులో సౌరశక్తి ఎప్పుడైతే కలిసిందో మన ఎమోషనల్ బ్యాలెన్స్ అన్నది వస్తుంది.
ఓకే.
ఎమోషనల్ బ్యాలెన్స్ ఎప్పుడైతే వస్తుందో నిజం అంటే మనం యాక్సెప్ట్ చేయడం అన్నది. ఎందుకంటే ఏమైపోయినా సరే మనం ఎంత గొప్ప అయినా ప్రకృతిని యాక్సెప్ట్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రకృతిలో ఉండడం కాదు, ప్రకృతిని యాక్సెప్ట్ చేయడం. మనం ఎంత యాక్సెప్ట్ చేస్తామో ప్రకృతి ఇచ్చేదాన్ని అంత గొప్పగా ఉంటాం. మనకి ప్రకృతిని యాక్సెప్ట్ చేయడం అంటే ఆ చెట్టునో పిల్లినో కుక్కనో అని కాదు, మనుషులు కూడా. అంటే మనకి ఏది కనిపిస్తే అదే ప్రకృతి కదా. ఆ గోడ కూడా మన ప్రకృతే. ఏది ఏం చెప్తుందో మనకి తెలియదు.